హల్లెలూయా. కీర్తనల గ్రంథము 105వ అధ్యాయము 15వ వచనం చదువుకుందాం. ఆయన ఎవరినైనను వారికి హింస చేయనీయలేదు. ఆయన వారి కొరకు రాజులను గద్దించెను. ఆయన ఎవరినైనను వారికి హింస చెయ్యనీయలేదు. హింస చెయ్యనీయని దేవుడు మన దేవుడు. మన దేవుడు ఎల్లవేళలా మనకు సహాయము చేసే దేవుడు. ఈ వచనంలో దేవుడు తాను ఏర్పరచుకున్న బిడ్డలకు వారు కొద్దిమంది ఉన్నా కూడా పర్వాలేదు, వారందరినీ కూడా పరాయి దేశంలో దేవుడు ఏ రీతిగా వారిని రక్షించాడో, ఏ రీతిగా వారిని కాపాడాడో ఆ సత్యములో మనం చూడగలుగుతున్నాం. ఎవరి ద్వారా కూడా హాని కలగనీయకుండా దేవుడు అన్నిటిలో కూడా ఇన్వాల్వ్ అయి వారిని నడిపిస్తూ వచ్చాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇజ్రాయేలీలు మరి 70 మంది ఐగుప్తు దేశానికి వెళ్ళారు కదా యోసేపు కాలంలో. కొద్దిమంది అయినా కూడా దేవుడు వారికి పక్షాన ఉండి రాజులను, గొప్పవారిని సహా దేవుడు అణిచివేశాడు. కేవలము ఆయన ఆ బిడ్డలను ప్రేమించాడు కాబట్టి, ఇజ్రాయేలీలను వారిని ప్రేమించాడు కాబట్టి దేవుడు వారికి సకల విధమైన క్షేమమును కలగజేస్తూ వచ్చాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఎల్లవెల్లలా మనకు సహాయం చేసి నడిపించే దేవుడు. హింస కానీ హాని కానీ జరగకుండా తన బిడ్డలను ఎప్పుడూ కాపాడేవాడు. బైబిల్ గ్రంథంలో కూడా మనం చూడగలుగుతాం. ఆది కాండములో మరి 12వ అధ్యాయములో అబ్రహామును కూడా దేవుడు అదే రీతిగా, అతని భార్య అయిన సారాను కూడా దేవుడు అదే రీతిగా రక్షించాడు, కాపాడాడు. అబ్రహాము దేవుని పిలుపుని అందుకొని ఆయన మరి ప్రయాణం చేస్తుండగా ఐగుప్తు దేశంలోనికి అతడు వచ్చాడు. అక్కడ ఫరో ఎదుట దేవుడు సారాను తప్పించాడు. మనం గమనించినట్టయితే అబ్రహాము సారా ప్రయాణంలో మరి ఐగుప్తు దేశంలోకి వచ్చారు. అక్కడ ఫరో రాజు లేక ఆ దేశంలో ఉన్న వారు ఎక్కడ సారాను బట్టి అబ్రహాముకు కీడు చేస్తారని ఆలోచించి ఆయన ఎవరైనా ఏమైనా అడిగితే నా సహోదరి అని చెప్పమని చెప్పాడు. అప్పుడు ఆ ప్రాంతంలో ఆ యొక్క రాజు ఆ యొక్క స్త్రీని తన ఇంటకు తెప్పించుకున్నాడు, సారాను.
అందుకనే దేవుడు ఆ ఫరోను ఆ యొక్క రాజ్యంలో ఉంటున్న వారందరినీ కూడా మహావేదన చేత దేవుడు బాధపరిచాడు. దేవుడు తాను ఏర్పరచుకున్న పిల్లలకు ఎవరి ద్వారా కానీ హాని కానీ హింస కానీ కలిగించకుండా కాపాడే దేవుడు. సారా విషయంలో దేవుడు కలుగజేసుకున్నాడు. ఫరో అబ్రహాంని పిలిపించి అడుగుతున్నాడు, నువ్వు నాకు చేసిన పని ఏంటి? ఈమె నీ భార్య అని నాకెందుకు నువ్వు చెప్పలేదు అని ఆయన అడుగుతున్నాడు. ఫరో అతని జనులందరికీ ఆజ్ఞాపించాడు, ఇతనిని గాని ఇతని భార్య గాని ఇతని కలిగిన సమస్తమును గాని దేనిని గాని మీరు ముట్టకూడదు అని చెప్పి వారిని అక్కడి నుంచి పంపివేశారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము మనకు కనిపిస్తున్నా కూడా మనము గ్రహించలేని స్థితిలో ఉన్నాం. మన ఆత్మీయ నేత్రాలు మూయబడి ఉన్నాయి. దేవుడు ప్రతి విషయంలోనూ మనకు సహాయం చేస్తూ మనల్ని సంరక్షిస్తూ కాపాడుతూ వస్తూ ఉన్నాడు. సారాను కాపాడిన దేవుడు ఈరోజు ఎన్నో శ్రమల నుండి, ఇబ్బందుల నుండి నిన్ను కాపాడి రక్షించడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. ఎవరు కూడా నీకు ఏ హాని కూడా కలిగించకుండా ఆయన చూచుచున్న దేవుడు, ఆయన చూసి నిన్ను సంరక్షించే దేవుడు అంటున్నాడు. అదే ఆదికాండం 20వ అధ్యాయము 3-7 వచనాల్లో కూడా అబ్రహాముకు జరిగినట్టుగానే ఇస్సాకు కూడా జరిగింది. అబీమెలెకు అనే రాజు మరి ఈ యొక్క ఇస్సాకు భార్యను కూడా చూశాడు. చూసి ఆమెను కూడా ఇంట చేర్చుకున్నాడు. దానికి ప్రతిఫలముగా దేవుడు అక్కడ ఉంటున్న వారి గర్భాలను మూసివేశాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన గురించి ఎవరైనా కీడుగా తప్పుగా ఆలోచించి తప్పు చేయాలనుకున్నప్పుడు, మనకు హింస పెట్టాలనుకున్నప్పుడు, బాధపరచాలనుకున్నప్పుడు దేవుడు ఆ వ్యక్తులతోనే మాట్లాడి కార్యమును చేస్తాడు. ఫరోలో ఉన్న ఐగుప్తుతోను, గెరారులో ఉంటున్న అబీమెలెకుతోను దేవుడు ఏ రీతిగా అయితే చేశాడో, మరి మన జీవితాలలో కూడా దేవుడు ఆ రీతిగా కార్యాలను చేసే దేవుడు.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఇంకా ఆలోచన కలిగి ఉన్నావా నా పరిస్థితి ఏంటని? దేవుడు నీ పక్షాన కార్యమును చేస్తూ ఉంటున్నాడు. ఈరోజు క్రైస్తవులైన మనము నమ్మవలసిన ఒక మాట ఏమంటే, ఆయన మనల్ని సంరక్షించే దేవుడు. ప్రతి హింస నుండి, ప్రతి కీడు నుండి మనల్ని మనము ఒకవేళ భయంకరమైన పరిస్థితుల్లో మనం ఉన్నప్పటికీ కూడా ఆయన శక్తివంతుడు. ఆయన మనలను బాగు చేయగలిగిన దేవుడు. బంధకముల నుండి, ఒత్తిడి నుండి ఆయన మనల్ని విడిపించి ఏ హాని కలగకుండా మనల్ని సంరక్షించే దేవుడు అంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభు ఈ భూలోకంలో ఉన్నప్పుడు కూడా ఆయన తన పరిచర్యలో ఎన్నో శ్రమలు, ఆటంకాలు, ఇరుకులు, ఇబ్బందులు, మత పెద్దలతో, అధికారులతో, మనుష్యులతో ఎన్నో రకాలుగా అతడు వారిని ఎదిరించాడు. కానీ ఆయన తండ్రి అయిన దేవుని యొక్క మాటకు కట్టుబడి ఏ ప్రణాళికతో, ఏ యొక్క ఉద్దేశముతో తండ్రి అయిన దేవుడు అతన్ని పంపాడో ఆ పనిని చేయడానికి ఆయన మౌనంగా ఉన్నాడు. అయితే అతనికి ఏ వ్యక్తి ద్వారా ఎటువంటి హాని సంభవించకుండా తండ్రి అయిన దేవుడు అతను కాపాడుతూ వచ్చాడు. పాత నిబంధన కాలంలో ఏ రీతిగా ఇశ్రాయేలు ప్రజలను, తాను ఏర్పరచుకున్న బిడ్డలను దేవుడు సంరక్షించి కాపాడుతూ వస్తున్నాడో, ఈరోజు కూడా ఆయన నిన్ను నన్ను అదే రీతిగా కాపాడే దేవుడిగా ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరము కూడా నమ్మదగిన దేవుని వైపు చూసేవారిగా ఉండాలి. మన పరిస్థితులను బాగు చేసే దేవుని వైపు చూడాలి. మనకు సహాయం చేసే దేవుని వైపు మనము చూడాలి. మనల్ని ఆదరించే దేవుని వైపు మనము చూడాలి. మనుషుల వైపు చూస్తే ప్రయోజనము లేదు. ఇదిగో నీ జీవము కలిగిన దేవుడు నీకు సహాయం చేయడానికి ఆయన సంసిద్ధంగా ఉంటున్నాడు. యోహాను సువార్త 10వ అధ్యాయము 28 నుంచి 29 వచనాల వరకు చదువుకుంటే, నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికి నశింపవు, ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. ఈరోజు నువ్వు ఎవరి చేతుల్లో ఉన్నావో తెలుసా? జీవము కలిగిన దేవుని చేతుల్లో ఉన్నావు. ఆయన చేతుల్లో నుండి నేను ఎవరు కూడా తీసుకోవడానికి వీలు లేకుండా ఆయన నిన్ను సంరక్షించి కాపాడుతాడు. ఇదిగో నాకు గొర్రెలున్నాయి, ఆ గొర్రెలు నా స్వరము వింటాయి, ఆ గొర్రెలను ఎల్లవేళలా నేను కాపాడేవాడిగా ఉంటాను అని ఏ రీతిగా అయితే ఈ గొర్రెల విషయం చెప్తున్నాడో, ఈరోజు ఆయన నమ్మిన మనమందరము కూడా ఆయన యొక్క భద్రతలో ఉన్నాం.
కాబట్టి మనకు ఎవరి ద్వారా హింస అయినా, కీడైనా, అపాయమైనా జరిగే ఆలోచన వారికి, జరిగించే ఆలోచన వారికి ఉంటే, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని చేతిలో మనమున్నాము. ఎవడును ఎవరును మనల్ని ఏమీ చేయలేరు. సాతానుడు అనేక విధములుగా శోధించాలని, అనేక విధములుగా హింస పెట్టాలని, బాధింపపరచాలని, దుఃఖము కలిగించాలని ప్రయాసపడుతుండగా, మనల్ని హతము చేయాలి, నాశనము చేయాలనుకుని వాడు అనుకుంటుండగా, దేవుని చేతిలో ఉన్న మనకు ఎప్పుడు కూడా భద్రతనే. దేవుని చేతిలో ఉన్న మనకు విజయమే. హల్లెలూయా. ఆయన చేతిలో నుండి మనల్ని ఎవ్వరు బయటకు తీసుకొని వెళ్ళలేరు. హల్లెలూయా. అంత బలమైన హస్తము కింద మనం ఉంటున్నాం. బలమైన దేవుని కింద మనం ఉంటున్నాం. బలమైన దేవుని రెక్కల నీడలో మనకు ఆశ్రయం ఉంది. కాబట్టి మనం భయపడవలసిన అవసరం లేదు. ఉదయకాలమున దేవుడు అంటున్నాడు, నీకు ఏ హాని, ఏ హింస కలగకుండా నేను నిన్ను సంరక్షించే దేవుడు. శ్రమలకు, హింసలకు బాధపడుతున్నావా? అవమానాలకు, దుఃఖానికి నువ్వు తలదించుకొని కృంగిపోతున్నావా? ఇదిగో నీ కొరకే ఈ వాక్యం ఈ ఉదయకాలమున. మనుషులు నన్ను ఈ రీతిగా అంటున్నారు, మనుషులు నన్ను అవమానపరుస్తున్నారు, మనుషులు ఇది చేస్తున్నారని నువ్వు ఎల్లవేళలా ఆలోచన చేస్తూ ఉండి దుఃఖపడుతూ నలిగిపోతూ ఉంటే, నా ప్రియ దేవుని బిడ్డ, ఇదిగో ఎవరు కూడా నిన్ను హింస చేయనీయక దేవుడు నిన్ను సంరక్షించి కాపాడే దేవుడు. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన అంటున్నాడు, ఎవరినైతే దేవుడు అభిషేకించాడో, ఎవరినైతే దేవుడు ఏర్పాటు చేసుకున్నాడో వారిని ముట్టడానికి వీలు లేదు. 14వ వచనం, 105వ అధ్యాయం 14వ వచనం కీర్తనలో, నేను అభిషేకించిన వారిని ముట్టకూడదనియో, నా ప్రవక్తలకు కీడు చేయకూడదనియో నేను ఆజ్ఞ ఇచ్చి ఆయన ఎవరినైనాను వారిని హింస చేయనీయలేదు. ఆయన వారి కొరకు రాజులను గద్దించెను. దేవుడు ఎవరినైతే ఏర్పాటు చేసుకున్నాడో, దేవుడు ఎవరినైతే అభిషేకించాడో, దేవుడు ఎవరినైతే ప్రత్యేకపరుచుకున్నాడో, దేవుడు ఎవరినైతే పిలిచాడో వారి నిమిత్తమై దేవుడు రాజులను కూడా గద్దించాడు. ఈరోజు నిన్ను బట్టి దేవుడు నిన్ను అభిషేకించాడు, దేవుడు నిన్ను విడిపించాడు. నిన్ను బట్టి దేవుడు ఎవరినైనా కూడా గద్దించడానికి, శిక్షించడానికే ఆయన ఓకే. ఎందుకంటే నిన్ను ఆయన ప్రేమిస్తున్నాడు కాబట్టి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అట్టి దేవుణ్ణి మనము ఆరాధించలేక, అట్టి దేవుని మనము గ్రహించలేక, అట్టి దేవుని మనం వెంబడించలేక ఈ లోక సంబంధమైన వాటి కొరకు ప్రయాసపడి పరిగెత్తుతూ ఉంటున్నాం.
దైవీకమైన భద్రత, దైవీకమైన రక్షణ నీ కుటుంబానికి కావాలంటే అది యేసయ్య ద్వారా మాత్రమే. కాబట్టి ఆయన అభిషేకించిన వారిని ముట్టకుండా, వారి జోలికి రాకుండా, ఎవరైనాను వారిని హింస చేయనీయలేదు. రాజులను సహా అధికారులను సహా ఆయన గద్దించి శిక్షించాడు. ఈరోజు నిన్ను బట్టి నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి ఎవరు కూడా నిన్ను ముట్టకూడదని ఆయన ఎవరినైనా గద్దించడానికి, హింసించడానికి, శిక్షించడానికి ఆయన రెడీగా ఉంటున్నాడు. కాబట్టి నువ్వు చిన్న చిన్న శ్రమలకు తాళలేక భయపడుతూ దేవునికి దూరం అయిపోతున్నావేమో. యేసయ్య నిన్ను రక్షించేవాడు, నీకు సహాయం చేసేవాడు, నిన్ను బలపరిచేవాడు, నిన్ను ఆదరించేవాడు. కాబట్టి ఆయన వైపు మనం చూద్దామా? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, స్తోత్రాలు నైనా. మీరు ప్రభువా ఎవరినైనాను వారు హింస చేయనీయక, అనగా లోకంలో ఉన్నవారు మా శత్రువులు ప్రభువా, అపవాది హింస చేయనీయలేదు. మీరు సంరక్షించి కాపాడుతున్నారు కాబట్టి ఎవరు మా దగ్గరికి రాలేకపోతున్నారు. అందుని బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. బలపరిచినందుకు, ఆదరించినందుకు, నైనా వాక్యము ద్వారా మాట్లాడినందుకు నీకు వందనాలు. ప్రతి కుటుంబంలో మీరు కార్యమును జరిగించి నీ అద్భుతాలు జరిగించమని పరిశుద్ధాత్మ దేవుడా మీ కాపుదల భద్రతను అనుగ్రహించి ఈ పరిశుద్ధ దినమున ప్రతి బిడ్డని మీరు బలపరచమని యేసునామములో అడుగుతుంటున్నాము తండ్రి. ఆమేన్.